డాక్టర్ kompellamadhavilatha Hyderabad లో మజ్లిస్ చీఫ్ ఓవైసీని ఢీకొట్టేందుకు బీజేపీ ఎంచుకున్న అస్త్రం. మొదటిసారిగా hyderabad లోక్సభ నుంచి బీజేపీ ఓ మహిళా అభ్యర్థిని దించడం వెనుక ఎంతో వ్యూహం ఉన్నట్లు తెలుస్తుంది. వాస్తవానికి ఆమె పాత బస్తీకి చెందిన మహిళే కావడం, గత కొన్నేళ్లుగా ఓల్డ్ సిటీలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం, ఇటీవల సోషల్ మీడియా ద్వారా చాలా పాపులర్ కావడం ఆమె ప్రత్యేకత. అంతకు మించి ట్రిపుల్ తలాక్కు వ్యతిరేకంగా పాత బస్తీలో ఆమె చేసిన కార్యక్రమాలు అక్కడ ఆమెకు మంచి పేరును తెచ్చిపెట్టాయి. అసలు ఆమెకు ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదు, రాజకీయ వారసత్వం కూడా లేదు. అయినా ట్రిపుల్ తలాక్ రద్దుపై ఎన్నో ముస్లిం సంఘాలకు ఆమె సహకరించారు. ఈ అంశంపై ఎన్నో సమావేశాల్లో ఆమె చేసిన వ్యాఖ్యలకు ఆ వర్గం నుంచి మంచి మద్దతు లభించింది. అక్కడితో ఆగకుండా నిరుపేద మహిళల కోసం ఒక నిధిని కూడా ఏర్పాటు చేసి వారి అభ్యున్నతికి తోడ్పాటును అందిస్తున్నారు డాక్టర్ మాధవిలత. అలాగే Forum for Awareness of National Security మరియు సంస్కృతి తెలంగాణ స్టేట్ వంటి సంస్థలతో కలిసి ఆమె అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. Vishwanatha Foundation, Lopamudra Charitable Trust మరియు లతామా ఫౌండేషన్ ట్రస్టీగా గత 2 దశాబ్దాలుగా కొనసాగుతున్నారు. ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలతో ఆమె hyderabad నియోజకవర్గ ప్రజలకు చాలా దగ్గరయ్యారు. అలాంటి మహిళను బీజేపీ గుర్తించింది. ఆమెకు అద్భుతమైన అవకాశం కల్పించారు. hyderabad లోక్సభ బరిలో నిలిపారు. తన పేరు ప్రకటించడం ఆలస్యం, పాత బస్తీలో నెలకొన్న సమస్యలపై మాధవిలత గళం విప్పారు. అక్కడి ప్రజల జీవన స్థితిగతులపై ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నో ఏళ్లుగా తాను పాత బస్తీని చూస్తున్నానని, అక్కడ పరిశుభ్రత అనేదే కనిపించదని అన్నారు. హిందువులతో పాటు ముస్లింలలో కూడా అనేక మంది వివక్షకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంఐఎం పాత బస్తీని సోమాలియాలా మార్చేసిందని, అక్కడ సరైన విద్య అందడం లేదని, విద్యార్థులకు కనీసం ఆహారం కూడా సరైన పద్ధతిలో అందడం లేదని అన్నారు. ముస్లిం పిల్లలు చదువుకునేందుకు అవకాశాలు సరిగ్గా లేవని, దీంతో చాలా మంది బాల కార్మికులుగా ఉంటూ జీవిస్తున్నారని అన్నారు. అలాంటి చోటును ఏలుతున్న మజ్లిస్ నాయకులకు ఇలాంటి వారే కావాలని, అల్లర్లు, గొడవలు, ఉద్రిక్తతలు సృష్టించే వారిని ప్రోత్సహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Hyderabad కు మజ్లిస్ నాయకత్వం చేసిందేమీ లేదని, పాత బస్తీ నగరం నడిబొడ్డున ఉన్న అక్కడ ఇంకా పేదరికమే తాండవిస్తుందని అన్నారు. అభివృద్ధి లేకపోగా దేవాలయాలు, హిందువుల ఇళ్లను అక్రమంగా కబ్జా చేస్తున్నారని ఆరోపించారు. వాస్తవానికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 40 ఏళ్ల నుంచి hyderabad కోటపై మజ్లిస్ గాలిపటం ఎగురుతూనే ఉంది. 1984లో ఓవైసీ కుటుంబం చేతుల్లోకి వెళ్లిన ఈ స్థానంలో ఆ కుటుంబం నుంచే విజయం సాధిస్తూ వస్తున్నారు.
అసదుద్దీన్ తండ్రి సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ 1984లో తొలిసారిగా ఈ స్థానం నుంచి ఎంపీగా ఎన్నికై 2004 వరకు ఎంపీగా కొనసాగారు. అప్పటి నుంచి అసదుద్దీన్ ఓవైసీ ఇక్కడి నుంచి ఎంపీగా కొనసాగుతున్నారు. ఇక వీరి విజయాలకు కారణాలు అనేకం కనిపిస్తాయి. మతోన్మాదం, అభివృద్ధికి దూరంగా ఉంచడం, వారి అనుచరులకే ప్రయోజనాలు చేకూర్చడం, ఇతర నాయకులను ఎదగనీయకుండా చేయడం వంటి కారణాలు కనిపిస్తాయి. ఇవే కాకుండా పాత బస్తీలో దాదాపు 6 లక్షల వరకు బోగస్ ఓట్లు ఉన్నాయనే ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ ఓవైసీ విజయానికి కారణంగా చెబుతారు. మరోవైపు ట్రిపుల్ తలాక్ రద్దు అంశంతో పాటు గత 10 ఏళ్లుగా కేంద్రం చేపట్టిన ఎన్నో పథకాలు బీజేపీ విజయానికి తోడవుతాయని ఆ పార్టీ నాయకత్వం భావిస్తోంది. ఈ క్రమంలో అదే అంశంపై పోరాడి ముస్లిం మహిళలకు దగ్గరైన మాధవిలత hyderabad నియోజకవర్గంలో తప్పక ప్రభావం చూపుతారని తెలుస్తోంది.